శ్రీశైలం దేవస్థానం పరిధిలో స్థానిక సిఐ ప్రసాదరావు ఆధ్వర్యంలో రోడ్డు మాసోత్సవాలు నిర్వహించారు రోడ్డు భద్రత అవగాహన సదస్సు కార్యక్రమానికి ముఖ్య అతిథిగా శ్రీశైలం దేవస్థానం ఈవో శ్రీనివాసరావు పాల్గొన్నారు ఈ కార్యక్రమంలో భాగంగా హెల్మెట్ ధరించడంపై అవగాహన కల్పిస్తూ బైక్ ర్యాలీ నిర్వహించారు దేవస్థానం వైద్యశాల ఆలయ ప్రధాన విధులు గంగాధర మండపం నంది సర్కిల్ వరకు బైక్ పై హెల్మెట్ ధరించి ఈవో శ్రీనివాసరావు సిఐ ప్రసాదరావు సిబ్బంది పలువురు స్థానికులు అధికారులు ర్యాలీ నిర్వహించారు అనంతరం ఈవో మాట్లాడుతూ బైక్పై ప్రయాణాలు చేస్తున్నప్పుడు తప్పనిసరిగా హెల్మెట్ ధరించి ప్రమాదాల నుండి తమను తాము రక్షించుకోవాలని ప్రజలకు సూచనలు చేయగా శ్రీశైలం సిఐ శ్రీనివాసరావు దేశంలోనే అత్యధికంగా ప్రమాదాలు జరుగుతున్నాయని దానిని అరికట్టడానికి బైక్లపై వెళ్లేటప్పుడు హెల్మెట్ తప్పనిసరిగా ఉండాలని అలానే కార్లు పెద్ద వాహనాలు నడిపేటప్పుడు సీటు బెల్ట్ తప్పనిసరిగా ధరించి వారి ప్రాణాలను ప్రమాదాల నుండి రక్షించుకోవాలని ప్రతి ఒక్కరూ బాధ్యతగా హెల్మెట్ ధరించాలని అలానే పెద్ద వాహనాలు కార్లు నడిపేటప్పుడు సీటు బెల్ట్ పెట్టుకోవాలని దానిపై అవగాహన ర్యాలీ నిర్వహించామని సిఐ ప్రసాదరావు తెలిపారు
అదేవిధంగా ప్రజలకు హెల్మెట్ పైన అవగాహన సదస్సు అనేది నిర్వహించడం జరుగుతుంది దానిలో భాగంగానే మన దేవస్థానం ఈవో సార్తో కలిపి హెల్మెట్ అవగాహనపై ర్యాలీ కూడా నిర్వహించడం జరుగుతుంది నంద్యాల జిల్లా ఎస్పీ శ్రీ అధిరాజ్ సింగ్ రాణా ఐపీఎస్ మరియు ఆత్మకూరు ఎస్డిపిఓ రామాంజనేయ ఆదేశాల మేరకు ఈ హెల్మెట్ అవేర్నెస్ అనేది నిర్వహించడం జరుగుతుంది మనం రీసెంట్గా చూసుకుంటే ఇండియాలో అత్యధికంగా ఈ రోడ్డు ప్రమాదాల్లో లక్షల్లో చాలామంది చనిపోవడం జరిగింది అదేవిధంగా అంగవైకల్యాలుగా అంగవైకల్యం కూడా జ- అవ్వడం జరిగింది కాబట్టి ప్రతి ఒక్కరు కూడా టూ వీలర్ నడిపేటప్పుడు హెల్మెట్ ధరించాలి అదేవిధంగా ఫోర్ వీలర్ అయితే సీటు బెల్ట్ ధరించాలి మెయిన్ ప్రమాదాల కారణం over speed drunk and drive కాబట్టి ప్రతి ప్యాసింజరు ప్రతి వాహన చోదకుడు కూడా ఈ రోడ్ సేఫ్టీ పైన అవగాహన కలిగి ఉండి వాళ్ళ వాళ్ళ గమ్యస్థానాలకు సురక్షితంగా చేరాలని కోరుకుంటూ సార్ చెప్పినట్టు మెయిన్ మనిషి బాడీలో ఇంపార్టెంట్ పార్ట్ ఏదంటే హెడ్ ఎందుకంటే బ్రెయిన్ కానీ కళ్ళు కానీ అన్నీ తలలో ఉంటాయి కాబట్టి చాలా ప్రమాదాల్లో హెల్మెట్ ఉంటే ప్రాణాలతో బయటపడే అవకాశ సందర్భాలు చాలా ఉన్నాయన్నమాట అందువలన ఈ హెల్మెట్ ధరించడం అనేది చాలా ఇంపార్టెంట్ కావున ప్రతి ఒక్కరు కూడా భక్తులు కానీ ప్రజలు కానీ హెల్మెట్ ధరించి ఈ రోడ్ సేఫ్టీ నియమాలు.